ఫస్ట్ రోజు సినిమా కథ చెప్పినప్పుడు ఎంత కాన్ఫిడెన్స్తో ఉన్నామో అంతే. Come come Haricharan, come come switch come, ఈరోజు రామరెడ్డి కమ్. సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు, రిలీజ్ అయిన ఫస్ట్ షోలోనే డిక్లేర్ అయింది ఇది హిట్ అని. ఒక new generation film, adult crime comedy, first time తెలుగులో యూత్ పెద్ద క్యాచ్ చేసి ఈ రోజున ఒక కొత్త జనరేషన్ కామెడీగా కొత్త యాంగిల్స్తో పెద్ద హిట్ సాధించినటువంటి మరి మా ప్రొడ్యూసర్ గారు ఆర్కే గారికి, మా captain of the ship Shri Praveen Sattaru, మీ అందరూ thanks చెప్పాలి ఇంత డిఫరెంట్ ఫిలిం, సరదాగా ఎంటర్టైన్మెంట్ ఫిలిం ఇచ్చినందుకు. So all the cast, we all thank you. Right, ఒక టీమ్ వర్క్కి మోడల్ ఎగ్జాంపుల్ ఇది. From fantastic new generation music from Srichu, from Ramireddy, ఆయన తీసినటువంటి గెరిల్లా కెమెరా, ఇవన్నీ కూడా హిందూపూర్ ప్రాంతాలు, ఇవన్నీ కూడా. రండి రాజ్ కుమార్ గారు, ప్లీజ్ కమ్. సో ఇవన్నీ కూడా ఒక మారుతున్న కాలానికి, మారుతున్న ఎంటర్టైన్మెంట్కి చిహ్నం ఈ యొక్క Guntur Talkies. Thank you very much.
To Krishna sir and ma'am, ఈరోజు వచ్చి ఈ స్పెషల్ స్క్రీనింగ్లో వాళ్ళ సినిమా చూశారు అండ్ ఈ నెక్స్ట్ జనరేషన్ కామెడీని హోల్ హార్టెడ్గా అప్రిషియేట్ చేశారు. So thank you so much to them, and Naresh sir, thank you for making this possible. Thank you.
All of us.